రాత్రి ముద్దాపురంలో ఉన్నాను. నా పక్కన కూర్చున్నాడు ఒక ఆయన, కానుకలు ఆడుతున్నారు, తీస్తున్నాడు, మళ్ళీ తీస్తున్నాడు. అన్ని 500 కాగితాలే అన్ని. అందులో 500 కాగితాలు ఉన్నాయి, 5 రూపాయల కాగితాలు ఉన్నాయి. ఇందులో ఒకే జేబులో తీస్తున్నాడు. ఏమేతాకే కానుకేస్తా తీస్తున్నాడు. అన్ని వచ్చా తీసినప్పుడల్లా ఏమొచ్చేస్తుంది, మళ్ళీ గిండేస్తున్నాడు, మళ్ళీ గిండేది. ఈలో సందాకర్ర వచ్చేసింది. ఏమేయాలో తెలియక తీసేసి అందులో పడేశాడు. పడితే ఏం చేస్తుంది, 500 కాగితం పడిపోయింది. అంటే ఆడు ఎవడాడు? పిసినారాడు. ఎంత అనుకున్నాడు ఆడు? 5 రూపాయలు వేద్దాం ఆ వ్యక్తి. దేవుడు ఏమిచ్చేసాడు? నీ దగ్గర ఎలా లాక్కోవాలో, ఎలా ఊడదీయాలో, నువ్వు ఎంత దాచేసుకున్నా చెప్పగడిగా తీసేసుకుంటాడు. ఈ సభల్లో చాలా ఖర్చు, ఖర్చే కాదా? మరి ఇచ్చారో లేదో నాకు తెలియదు, కానీ నా ప్రసంగం అయిపోయాక నేను వెళ్ళిపోతాను. ఆయన ఏమో నాకు చెప్పాలి కండి. ఇంకా మీలో ఎవరో ఇవ్వకపోతే ఇచ్చేయండి అమ్మా, నాకు ఇవ్వాలి రే. నువ్వు అనుకుంటున్నా నీ బాధ నీది, నా.